ఓం శ్రీ గురుభ్యో నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. ఈరోజు నాభి ప్రసాదం వాడు విధానం. స్వామికి నాభిలో దెబ్బ తగిలిన ప్రదేశంలో నుంచి తేమ వస్తూ ఉంటుంది. దానికి అడ్డంగా పసుపు కానీ గంధం కానీ పెడతాం. ఆ యొక్క ప్రసాదాన్ని సంతానం లేని వారికి, ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన, చంద్రగ్రహణంలో పుట్టిన కుజ సర్ప దోషాలకి దోష పరిహారార్థం సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో నాభి ప్రసాదాన్ని వాడు విధానం. ఇక్కడ సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మీకు ఆ ప్రసాదాన్ని తీర్థంగా ఇస్తాం. ఆ ఇచ్చిన ప్రసాదాన్ని ఇంటికి వెళ్ళిన తర్వాత ఎండబెట్టి పొడి చేసేసి ఒక డబ్బాలో భద్రపరుచుకొని పదమూడు శనివారాలు ఉదయం ఆరింటి నుంచి ఏడింటి లోపు ఈ యొక్క నాభి ప్రసాదాన్ని దంపతులిద్దరూ చిటికెడు మనం ఎక్కడైతే తీసుకున్నారో ఆ విధంగా ఆ యొక్క ప్రసాదాన్ని తీర్థంగా తీసుకోవాల్సి ఉంటుంది. పదమూడు శనివారాలు ఉదయం ఆరింటి నుంచి ఈ యొక్క ఆరింటి నుంచి ఏడింటి లోపు ఈ యొక్క నాభి ప్రసాదాన్ని దంపతులిద్దరు కూడా స్వీకరించాల్సి ఉంటుంది. అలాగే మీ సంకల్పం స్వామివారికి చెప్పుకొని మంత్రజపం చేయాల్సి ఉంటుంది. ఓం ధాత్రే నమః అనే నామాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మీ వయసు ఎంతో అంతసేపు, లేకపోతే ఎక్కువసేపు మెడిటేషన్ చేయాలి, ధ్యానం చేయాలి. ఆ ధ్యానంలో మీరు ఎంత ఆర్తితో, ఎంత తపనతో ఆ స్వామివారిని వేడుకుంటారో, ఎంత బలంగా స్వామిని నమ్ముతారో, అడుగుతారో అంత గొప్ప ఫలితాన్ని స్వామివారు మనకి ఇస్తారు. కాబట్టి మెడిటేషన్ అనేది ఖచ్చితంగా చేయాలి, మంత్రజపం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఔషధాలు చెబుతున్నాం. రావి ఆకు, వేపాకు, కాడలేని తమలపాకు, మునగాకు. రావి ఆకు, వేపాకు, కాడలేని తమలపాకు, మునగాకు. ఫస్ట్ వారం నాలుగైదు రావి ఆకులు తీసుకోండి, రెండు గ్లాసులు నీళ్లు పోయండి, ఈ ఆకులు అందులో వేయండి. నీళ్ళల్లో నాలుగు నిమిషాలు మరగబెట్టండి. మరగబెట్టి పరగడుపున లేవగానే దీపారాధన, స్వామివారి సంకల్పం చేసుకు మీ యొక్క సంకల్పం చేసుకొని మంత్రజపం, మంత్రజపం అయిపోయిన తర్వాత ధ్యానం, ధ్యానం అయిపోయిన తర్వాత పరగడుపున ఈ యొక్క ఆకు కషాయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక వారం మొత్తం రావి ఆకు కషాయం, గుప్పెడు వేపాకు తీసుకుంటే రెండు గ్లాసులు నీళ్లు పోయండి, మరగబెట్టి మళ్ళీ ఒక వారం మొత్తం వేపాకు కషాయం, ఒక ఒక వారం మొత్తం మునగాకు కషాయం, ఆ ఒక వారం మొత్తం కాడలేని తమలపాకు, ఇట్లా కంటిన్యూస్గా ఆరు నెలల కాలం పాటు ఈ ఆకు కషాయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మంత్రజపం, మెడిటేషన్, ఆకు కషాయాలు ఆరు నెలల కాలం పాటు తీసుకోవాల్సి ఉంటుంది. నెలసరి సమయాలలో ఈ ఆకు కషాయాలు తీసుకోకండి. ఈ ఆకు కషాయాలు నెలసరి సమయాలలో తీసుకోకండి. ఆకు కషాయాలు తీసుకునేటప్పుడు ఐదు నుంచి ఆరు లీటర్ల మంచినీళ్ళు తాగండి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మజ్జిగ తీసుకోండి.
అలాగే పదమూడు ఆదివారాలు బ్రహ్మీ ముహూర్తంలో కలవాల్సి ఉంటుంది. అంటే పదమూడు శనివారాలు స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తారు. పదమూడు ఆదివారాలు దంపతులిద్దరు మూడింటి నుంచి ఐదింటి లోపు బ్రహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రహ్మీ ముహూర్తంలో దంపతులిద్దరు కూడా కలవాల్సి ఉంటుంది, మాంస కలవాల్సి ఉంటుంది. అలాగే నెలసరి వచ్చిన తర్వాత పదో రోజు నుంచి ఒక రోజు విడిచి కానీ రెగ్యులర్గా కానీ బ్రహ్మీ ముహూర్తంలోనే కలవాలి. ఆ బ్రహ్మీ ముహూర్తంలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. కణాలు ఉత్పన్నం అవుతూ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. కాబట్టి ఆ శక్తిని మనం తీసుకోవాలి. కాబట్టి బ్రహ్మీ ముహూర్తంలో కలవడం శ్రేయస్కరం. అట్లా పదమూడు శనివారాలు, పదమూడు ఆదివారాలు, నెలసరి వచ్చిన తర్వాత పదో రోజు నుంచి ఒక రోజు విడిచి ఒక రోజు ఇరవై రోజు వరకు, లేదంటే రెగ్యులర్గా కలవాల్సి ఉంటుంది. అలాగే ఆకు కషాయాలు తీసుకోవాల్సి ఉంటుంది, ఖచ్చితంగా తీసుకోవాలి. రాత్రిపూట పడుకునే ముందు యాలకుల కషాయం తీసుకోండి, యోగ నిద్ర చేయండి. ఆ తర్వాత ఆకు కషాయాలు తీసుకోండి. అలాగే యోగ నిద్ర. దంపతులిద్దరు కూడా దూషణ భూషణాదులు చేసుకోరాదు. ఒకరిని ఒకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం లాంటివి చేయరాదు. ఒకసారి కోపం వస్తే మగవారికైతే శుక్రకణాల మీద దెబ్బ పడుతుంది, ఆడవాళ్ళకైతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి మీరు ఎంత ఆధ్యాత్మిక జీవన విధానంలో ఉండి ఆ స్వామివారి సన్నిధిలో ఉండి ఆ స్వామివారిని నమ్మకంగా వేడుకుంటారో అంత గొప్ప ఫలితాన్ని స్వామివారు ఇస్తారు. కాబట్టి ఈ ఆరు నెలల కాలం పాటు దూషణ భూషణాదులు చేసుకోరాదు. ఒకరినొకరు అర్థం చేసుకొని ఒక అద్భుతమైన ఫలితాన్ని మీరు తీసుకొని రావాల్సి ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేస్తేనే ఫలితంగా వస్తుంది. ఇది ఒక సంతాన దీక్ష. అయ్యప్ప దీక్ష ఎలాగనో దంపతులు ఇద్దరు చేసే ఒక సంతాన దీక్ష. ఇది ఒక గొప్ప వరం. కాబట్టి దంపతులు ఇద్దరు కూడా మంచిగా చేసుకోవాల్సి ఉంటుంది. శని ఆదివారాలు వీలైనంత వరకు ఇద్ద ఇద్దరు కూడా దగ్గర ఉండే ప్రయత్నం చేయండి. చేయడం వల్ల ఒక అద్భుతమైన ఫలితాన్ని మీరు చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఎంగిలి ప్లేట్లలో భోజనాలు చేయకండి. ఆకు శ్రేయస్కరం. అరిటాకులు కానీ పారేటాకులు కానీ మనకి బయట దొరుకుతున్నాయి. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఖచ్చితంగా ఆకు భోజనం చేయండి. ఆకులోనే తినండి. వీలైతే ఆఫీసులకు వెళ్ళేటప్పుడు బాక్సులో సర్దుకొని ఆకు వేసేసి సర్దుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి వీలైనంత వరకు ఎంగిలి ప్లేట్లలో భోజనాలు చేయడానికి ప్రయత్నం చేయకండి. ఆకు భోజనం శ్రేయస్కరం. లేదు అనుకుంటే కొత్త ప్లేట్లు తీసుకోండి. దానికన్నా ఆకు భోజనం, అరిటాకు భోజనం చాలా శ్రేయస్కరం. కాబట్టి అరిటాకులోనే భోజనం చేయడానికి ప్రయత్నం చేయండి. లేదు అన్నప్పుడు వేరే ఆలోచించండి. అది అయిపోయిన తర్వాత ఈ నా ఈ ఆరు నెలల్లో వచ్చే ఒక బుధవారం మీరు ఏం చేస్తారంటే ఒక రావి చెట్టు, వేప చెట్టు కలిపి నాటాలి. అలాగే మారేడు, ఉసిరి, కదంబం ఈ ఐదు చెట్లు కూడా ఖచ్చితంగా నాటాల్సి ఉంటుంది. ఒక బుధవారం రోజు చూసుకొని ఆ స్వామివారి పేరు మీద రావి చెట్టు, వేప చెట్టు కలిపి పెట్టాలి. పెట్టిన తర్వాత ఇరవై ఒక్క ప్రదక్షిణాలు రావి చెట్టుకు వేప చెట్టుకు చేసి అక్కడ ఒక పసుపు కుంకుమ వేసి నమస్కారం చేయాలి. ఆ చెట్లని రక్షణ చేయాలి. రావి చెట్టు, వేప చెట్టు, మారేడు, ఉసిరి, కదంబం ఈ ఐదు చెట్లు కూడా ఖచ్చితంగా నాటాలి. అవి లక్ష్మీనారాయణ స్వరూపాలు, ఆ నరసింహస్వామి స్వరూపాలు కాబట్టి అవి నాటడం వల్ల మనకున్న దోషాలు, కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషం లాంటివి చాలా కూడా దూరం చేసుకోవచ్చు. ఈ చెట్లని చేసి పెట్టిన తర్వాత రక్షణ చేయాలి. ఏదైనా ఖాళీ ప్రదేశాలలో కానీ లేకపోతే దేవాలయాలలో కానీ నాటడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా చేయడం వల్ల ఫలితం అనేది మనకు వస్తుంది కాబట్టి దంపతులు ఇద్దరు కూడా చేయాల్సిన బాధ్యత ఇది. కాబట్టి ఖచ్చితంగా చేయండి అమ్మా. ఇక సాక్షాత్ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వరూపం కాబట్టి అంటుముట్టు తగలకూడదు. ఈ అంటుముట్టు అంటే ఏంటంటే నెలసరి సమయాలలో ఈ యొక్క నాభి ప్రసాదాన్ని వాడకూడదు. ఐదో రోజు శనివారం అయితే ఈ యొక్క నాభి ప్రసాదాన్ని వాడండి. ఐదో రోజు శనివారం అయితే ఈ యొక్క నాభి ప్రసాదాన్ని వాడండి. వీలైతే గోపంచకం, పసుపు నీళ్ళు పెట్టుకోండి. మీరు ఎటన్నా బయట వచ్చినప్పుడు పసుపు నీళ్ళు ఇంటి ముందు పెట్టుకొని చల్లుకొని ఇంట్లోకి రావడానికి ప్రయత్నం చేయండి. గోపంచకంతానికి గోపంచకంతో వారానికి ఒకసారి ఇల్లు శుద్ధి చేసుకోండి. ఎవరు ఎట్లుంటారో మనకు తెలియదు. ఇక ఎవరైనా కాలం చెందితే వెళ్ళి చూసి రండి. వీలైతే అక్కడ ఒక పెరుగన్నం లాంటిది ఏదన్నా తీసుకోవచ్చు. వచ్చేసిన తర్వాత మాత్రం ఇంట్లో కలుపుకోవడం లాంటిది ఉండకూడదు. స్నానాలు చేసి బట్టలు బయట పెట్టేసి ఇంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే అంటూ ముట్టు చాలా ప్రమాదకరమైనది. మీరు తీసుకెళ్లేది ఆ సాక్షాత్ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వరూపాన్ని మీరు తీసుకెళ్తున్నారు. ఆయనని బాబు రూపంలో తీసుకురావాలంటే నేను చె మనం చెప్పే స్వామివారు అందించిన ప్రతి నియమం తప్పగా పాటించాలి. పాటించడం వల్ల సత్సంతానం కలుగుతుంది. మీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే ఎన్నో ఫలితాలను చూస్తారు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి అమ్మ. ఒక దంపతులు ఇద్దరు సాయంత్రం ఐదింటి తర్వాత గుడికి వచ్చారు. తలుపులు వచ్చారు. వాళ్ళకి ప్రసాదం అందించడానికి లేదు. అయితే ఎక్కడో కొంచెం ప్రసాదం దొరికితే ఆ ప్రసాదాన్ని వాళ్ళ చేతిలో పెట్టి పంపించేసాం. పంపించేసిన తర్వాత నాలుగు రోజుల తర్వాత పంతులు గారు నియమాలు మీరు చెప్పండి మేము చేసుకుంటాం అని అనడం వల్ల వాళ్ళకి నియమాలు పెట్టాం. పెట్టిన తర్వాత ఆరో నాలుగో నెల ఐదో నెల ఆరో నెల ఫోన్ చేసి కన్సీవ్ అని చెప్పారు. వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. బాధతో వాళ్ళు ఏం చెప్పారంటే అనేక గుళ్ళు తిరిగారు, హాస్పిటల్కి వెళ్ళారు, అన్నీ అయినాయి. ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళారు. ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళినప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎంబ్రియో ఫామ్ అయింది. యూట్రస్లో పెట్టే సమయానికి అమ్మాయికి ఎండోమెట్రియాస్ ఎండోమెట్రియాసిస్ సమస్య ఏదో సంథింగ్ ఒకటి వచ్చింది. దానివల్ల మళ్ళీ సైకిల్కి ప్రిపేర్ చేశారు. అంటే అప్పటికే నాలుగు సార్లు అయిపోయింది వాళ్ళకి. కానీ వాళ్ళు వాళ్ళకి ఫలితం వచ్చింది వెళ్ళకుండానే, మళ్ళీ వెళ్ళకుండా ఫలితం వచ్చింది వాళ్ళకి. ఎందుకు వచ్చింది? వాళ్ళు చేసిన ప్రయత్నం అలాంటిది. ఆ ప్రయత్నపూర్వకంగా వాళ్ళకి వాళ్ళకి అప్పటికి పద్దెనిమిది సంవత్సరాలు కాబట్టి వాళ్ళ బాధ, వాళ్ళు ఏ గుడికంటే ఆ గుడికి వెళ్ళారు, ఏ హాస్పిటల్ కంటే హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్ళారు, చెప్పిన ప్రతి నియమాన్ని చేశారు. కాబట్టి ఫలితంగా అలా ప్రయత్నపూర్వకంగా ఖచ్చితంగా చేస్తే ఫలితం వస్తుందమ్మా. నమ్మకం బలమైనది, ఆ నమ్మకంతో వాడాలి. ప్రయత్నం అవసరం. ప్రయత్నపూర్వకంగా చేయకపోతే ఏది మనకి దగ్గరికి రాదు, ఎవరు కరుణించరు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా కాంక్షతో, తపనతో ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు అది ఒక అద్భుతమైన శక్తిగా, అద్భుతమైన ఫలితాన్ని మనం చూస్తాం. కాబట్టి ఎక్కడ కూడా నెగిటివ్ థింకింగ్ పెట్టుకోకండి. అయిపోతుంది, సంతానం కలుగుతుంది. ఏదైనా సరే ఈ సంతాన దీక్ష చేయడం వల్ల ఆర్థిక సమస్యలు కావచ్చు, కుజదోషం, సర్పదోషం, కాలసర్పదోషం ఇలాంటి దోషాలు కూడా పరిహారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏదైతే నియమాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా పాటించి తీరండి. సత్సంతానంతో వస్తారు. శుభమస్తు, శుభమస్తు. ఇప్పుడున్న ఆధునిక జీవన విధానంలో చాలా సమస్యలు ఉన్నాయమ్మా. కాబట్టి దయచేసి అందరూ కూడా టెక్నాలజీకి దూరంగా ఉండండి. తొమ్మిదింటి తర్వాత మీ బెడ్రూమ్లోకి సెల్ ఫోన్స్ కానీ దానికి సంబంధించినవన్నీ కూడా బంద్ చేయండి. వీలైనంత వరకు దంపతులు ఇద్దరు సెల్ ఫోన్స్ ఏమన్నా ఉంటే పక్కకు పెట్టేసేయండి. టెక్నాలజీకి వీలైనంత వరకు దూరంగా ఉండండి. ఎంతసేపు మెడిటేషన్, ధ్యానం, యోగ నిద్ర, ఓంకారాన్ని పొద్దున సాయంత్రం ఇరవై ఒక్కసార్లు చేయడం, ఇలాంటివన్నీ, ప్రాణాయామం వీలైతే ప్రాణాయామం, ఇలాంటివన్నీ చేయడం వల్ల మనకు ఒక మంచి ఫలితం అనేది ఉంటుందమ్మా. అందుకని దయచేసి టెక్నాలజీ అనే దానికి కొంచెం దూరంగా ఉండడం వల్ల చాలా ఫలితాలు వస్తాయి. పూర్వకాలంలో మన అమ్మమ్మలు, తాతయ్యలు పద్నాలుగు మందిని పదిహేను మందిని కానీ వాళ్ళు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళే వాళ్ళు వాళ్ళు కాదు, ఏ దేవాలయానికి వెళ్ళే వాళ్ళు కాదు. కానీ పద్నాలుగు మందిని పదిహేను మందిని ఇచ్చారంటే ఆ రోజు జీవన విధానం బాగుంది. ఇప్పుడు వచ్చిన జీవన విధానంలో అన్ని కల్తీలు, ఇలాంటి సమస్యలు ఏవో చాలా ఉన్నాయి. పొల్యూషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి వీలైనంత వరకు టెక్నాలజీకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. చేస్తే మనకు ఒక సత్సంతానం కలుగుతుంది, అనేక సమస్యల నుంచి బయటపడతాం, ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతాం. మేము చెప్పిన ప్రతి నియమం ప్రతిదీ పెట్టండి, ప్రతిదీ చేయండి. చేస్తే నిరుత్సాహం మీలో చేరితే ఎన్ని హాస్పిటల్స్కి పోండి, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టండి, ఏదైనా చేయండి, ఫలితం రాదు. నిరుత్సాహం అనేది రాకూడదు, నెగిటివ్ థింకింగ్ ఉండకూడదు. ఎక్కడికి వెళ్ళినా సరే అయిపోతుంది, పాజిటివ్ థింకింగ్లో ఉండాలి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను, నాకు సంతానం కలుగుతుంది, నేను అద్భుతంగా ప్రయాణం చేస్తున్నాను, నేను అద్భుతమైన మనిషిని. మీకు మీరు ఎంత గొప్పగా చెప్పుకుంటారో అంత గొప్ప ఫలితాన్ని పొందుతారమ్మా. ఆ నరసింహస్వామి కరుణా కటాక్షాలు మీ వెనక ఉంటాయి. మీరు చేసే ప్రయత్నం ఆయన ఫలితాన్ని ఇస్తారు. ఆ ఫలితం పొందాలి అంటే చేయాలి, ప్రయత్నం చేయాలి. మీరు ఎంత ప్రయత్నం చేస్తారో అంత గొప్ప ఫలితం మనకి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమైన జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శుభమస్తు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ ఒక విషయం అమ్మ, ఈ యొక్క నియమాలు పాటించేటప్పుడు వాళ్ళు అట్లా చెప్పారు, వీళ్ళు ఇట్లా చెప్పారు, ఆ స్వామీజీ అట్లా చెప్పారు, ఇట్లా చెప్పారు అనే మాటలు వినకండి. ఏదైతే ఇక్కడ మేము చెప్పామో ఆ పద్ధతులను పాటించండి, నమ్మకంగా పాటించండి. ఎంత నమ్మకంగా పాటిస్తారో అంత ఫలితం వస్తుంది. అవతల వాళ్ళు చెప్పారని, వాళ్ళు అట్లా తీసుకున్నారని, వీళ్ళు ఇట్లా తీసుకున్నారని, వాళ్ళు అట్లా వాడారని, ఇట్లా వాడారని, అతను అట్లా చెప్పారని, ఇంకో స్వామీజీ ఇట్లా చెప్పారు, ఇలాంటివన్నీ మర్చిపోండి. ఎప్పుడైతే ఆ అనుమానాలు అలాంటి సందేహాలు మనలోకి రానివ్వకుండా ఏదైతే నియమం చెప్పామో ఆ నియమాన్ని పాటించండి. అలా అయితేనే ఆ యొక్క మంచి ఫలితాన్ని మనం చూస్తాం.